హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తులసి గురించి, ఆ మొక్కను ఎప్పుడు పెట్టుకోవాలి, దాని నియమాలు ఏంటి, తులసి దళాలు ఎప్పుడు తెంపాలి, తులసి మొక్క నిద్రపోతే ఏ విధంగా దాన్ని చేయాలి అన్న విషయాన్ని ఈ విధంగా ఈ రోజున పూర్తి వివరంగా తెలుసుకుందాం. చాలామంది నా కామెంట్ రూపంలో ఈ విధమైనటువంటి తులసి గురించి ఎటువైపు పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి అనేటువంటి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. దానికి సమాధానంగా ఈ వీడియో చేస్తున్నాను. అయితే తులసి మొక్క మనము ఇదివరకటి కాలంలో ఇండిపెండెంట్ హౌజుల్లో ప్రశాంతంగా ఇంట్లో ప్లేస్ ఉన్నప్పుడు అప్పుడు ఎక్కడ పెట్టుకోవాలి అనడానికి చాలా ప్లేస్ ఉండేది కనుక ఎక్కడ పెట్టుకోవాలనేటువంటి ఆప్షన్స్ ఉండేది. నిజానికి తులసి మొక్క నాలుగు వైపుల్లో ఎటువైపు అయినా కూడా పెట్టుకోవచ్చు. తులసి మొక్క నాలుగు దిక్కుల్లో ఎటువైపు అయినా కూడా పెట్టుకోవచ్చు. తూర్పు, పడమరలు, ఉత్తరం విశేషమైనవి. మనకి మనకు మెయిన్ డోర్ నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఎదురుగా కనుక తులసి మొక్క ఉన్నట్లయితే చాలా మంచిది. బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి ఆ తులసి కోటకు తులసికి నమస్కారం చేసుకొని బయటికి వెళ్ళడం అనేది చాలా శుభప్రదం. తులసి మొక్క ఎటువైపైనా ఉండవచ్చు అంటే అర్థము, ప్రధానంగా మనకు మెయిన్ డోర్ అనేది తూర్పు వైపు ఎక్కువ మంది ఇష్టపడతారు, లేదా పశ్చిమం వైపు, లేదా ఉత్తరం వైపు. దక్షిణం వైపు తక్కువనే చెప్పొచ్చు. ఏది ఉండే ఇండ్లు. తులసి మొక్కలు పెట్టుకోవడానికి ఏంటంటే తూర్పు వైపు మనకు మెయిన్ డోర్ ఉన్నప్పుడు ఇటు పక్కనైతే, అంటే మనం మెయిన్ డోర్లో నిలబడ్డప్పుడు ఎడమ చేతి వైపుకు ఈశాన్య భాగం అవుతుంది, అటైనా పెట్టుకోవచ్చు. ఈశాన్య మూలకు పెట్టుకొని మనము మనకెదురుగా వచ్చేటట్టు, అంటే ఈశాన్య మూలకు మనకెదురుగా వచ్చేటట్టు కనుక పెట్టుకున్నట్లయితే అది పశ్చిమ అభిముఖం, అంటే పడమరకు తిరిగి ఉన్నటువంటి తులసి కోట, అక్కడైనా పెట్టుకోవచ్చు. లేదా మన వే ఇటువైపు ఆ ఎడమ వైపే కనుక ఉన్నది అంటే ఇటు పక్కన పెట్టుకోవచ్చు, అది ఆగ్నేయ భాగం. ఆగ్నేయ భాగంలో కూడా మనము పశ్చిమ ముఖంగానే పెట్టుకోవాలి. అదే పశ్చిమ వైపు కనుక మన మెయిన్ డోర్ కనుక ఉన్నట్లయితే మళ్ళీ ఇటు పక్కకు రెండు మూలలు, ఒకటి వాయువ్య మూల, ఇటు నైరుతి మూల. నైరుతి మూల వైపుకు పెట్టుకోవడం అనేది మంచిది, ఎందుకంటే అక్కడ అటువైపు బరువు ఉండొచ్చు, అది కుబేర స్థానం కనుక అటువైపు ఉండవచ్చు. ఇది తూర్పు పడమరలు పెట్టుకోవడానికి ఫేసు.
మనము ఎదురుగా ఉండేది కాకుండా దేవుని ఆ తులసి కోట మనకు ఎదురుగా ఎటువైపు ఉంటుంది అనేది ప్రధానం అన్నమాట. అది ఉత్తరం వైపు కూడా ఉండేట్టుగా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకు నైరుతి మూలలో ఖాళీ ఉన్నది అనుకుంటే నైరుతి మూలలో మనం ఉత్తరముఖంగా ఆ తులసి కోటను పెట్టుకోవచ్చు. అదే మనము ఉత్తరముఖంగా మెయిన్ డోర్ ఉన్నప్పుడు మళ్ళీ ఇటు ఈశాన్య భాగము ఇటు వాయువ్య భాగం ఉంటుంది. అప్పుడు ఈశాన్య భాగంలో పెట్టుకుని మీరు పశ్చిమ అభిముఖంగా పెట్టుకోవచ్చు. లేదా వాయువ్యంలో కనుక మనం ప్లేస్ ఉన్నది వాయువ్యంలో పెట్టుకోవాలి, మేము ఈశాన్య వైపు మెట్లున్నాయి లేదా అటువైపు పోవడానికి అని చెప్పేసి అనుకున్నప్పుడు ఆ పరిస్థితి ఉన్నప్పుడు వాయువ్యంలో ఆ మూలకు పెట్టి తూర్పు ఫేసింగ్ పెట్టాలి. తూర్పు ఈ విధంగా తూర్పు వైపు కనుక మనము తులసి మొక్క తులసిని కనుక పెట్టుకుని మనము దానికి ఎదురుగా అంటే పశ్చిమ ముఖంగా మనం ఉండి పూజ చేయాలి. అది ప్రధానమైనటువంటి అది. దక్షిణ ముఖంగా చాలా తక్కువ ఉంటది. ఒకవేళ ఉన్నా కూడా దక్షిణముఖంగా ఉన్నప్పుడు ఇల్లు ఇటు ఆగ్నేయ భాగంలో అయినా పెట్టుకోవచ్చు, ఇటు నైరుతి భాగంలో అయినా పెట్టుకోవచ్చు. కానీ నైరుతి భాగంలో పెట్టుకున్నప్పుడు అటు తూర్పు ముఖంగా కానీ ఇటు ఉత్తరముఖంగా కానీ పెట్టుకోవచ్చు. ఆగ్నేయ భాగంలో పెట్టుకు పెట్టుకోవడానికి మనకు ప్లేస్ ఉన్నది అనుకున్నప్పుడు ఆగ్నేయ భాగంలో మళ్ళీ ఉత్తరముఖంగా పెట్టవచ్చు, ఇటు పశ్చిమముఖంగా పెట్టవచ్చు. ఏ విధంగా మీరు తులసి కోట కానీ మీరు చిన్న దేంట్లో మీరు కుండీలో పెట్టుకున్నా కూడా ఇవి పెట్టుకోవచ్చు. నుండి వందల వేల సంవత్సరాల నుండి కూడా హిందూ సాంప్రదాయంలో తులసి మొక్క అంటే అంపశయ్య మీద అంటే చివరి క్షణాల్లో ఉన్నటువంటి వారికి కూడా తులసి తీర్థం పోస్తారు. అంటే నీళ్ళలో తులసి ఆకులు వేసి ఆ తీర్థం పోస్తారు. అంతేకాకుండా చెవులలో అనారోగ్య సమస్యలు ఇబ్బందులు అయినప్పుడు చెవికి కనుక ప్రాబ్లం అయినప్పుడు కూడా ఆ తులసి రసము తీసి చెవులో పోసి దానికి చికిత్సకు వాడేది. ఈ విధంగా అనేక రకాల చికిత్సలలో కూడా ఈ తులసిని దివ్యౌషధంగా వాడతారు. తులసి చాలా రకాల తులసి రకాలు ఉన్నాయి. ప్రధానంగా లక్ష్మీ తులసి, విష్ణు తులసి లేదా కృష్ణ తులసి, కస్తూరి తులసి, దుర్గా తులసి, ఈ విధంగా చాలా రకాల తులసి ఉన్నాయి. మెయిన్గానైతే ఐదు రకాల తులసులు ఉన్నాయి. విష్ణు తులసి, లక్ష్మీ తులసి మనకు రెగ్యులర్ గా కనపడేది, గ్రీన్ కలర్ ఉండేది, చాలా మనకు చాలా ఇళ్లలో రెగ్యులర్ గా కనపడేది లక్ష్మీ తులసి. అది చూడగానే చాలా బ్రైట్ గా కనపడుతుంది, ఆకుపచ్చగా కనపడుతుంది. ఆ నీలం కలర్ లో కనపడేది కృష్ణ తులసి. ఇవి ఈ రకంగా చాలా రకాల తులసులు ఉన్నాయి. అయితే రామ తులసి విశిష్టత ఏంటి అని అంటే, మనకు దీపానికి ఒత్తులు లేనప్పుడు వాటిని కూడా ఆ ఆకులను, దళాలని కూడా దీపంగా ఉప ఒత్తిలాగా ఉపయోగించుకోవచ్చు. అది కూడా చాలా శ్రేష్టమైనది, ఆరోగ్యకరమైనటువంటిది. చిన్నపిల్లలు ఉన్నటువంటి ఇళ్ళలో ఇదివరకటి కాలంలో ఆముదపు నూనె వేసి ఆ దళాన్ని ఒత్తిగా పెట్టి ఇంట్లో పెట్టేవారు. చాలా ఆ పవిత్రమైనటిదే కాకుండా ఆరోగ్యకరమైనది. అయితే ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత ఇంట్లో మన ప్లాట్లో ఉన్నటువంటి బాల్కనీలో ఉన్నటువంటి స్థలంలోనే మనం పెట్టుకోవాలి. దానికి ఆప్షన్స్ ఏం లేవు. ఇదివరకటి కాలంలో ఇండిపెండెంట్ హౌస్ లో ఉన్నటువంటి ఆప్షన్స్ ఎటువైపు పెట్టుకోవాలన్నటువంటి ఆప్షన్స్ లేవు కనుక మనకు ఉన్న స్థానంలోనే నాలుగు దిశల్లో ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు, ఎట్లాంటి అభ్యంతరం లేదు. అసలు తులసి మొక్క ఉండడము అనేది ప్రధానం. తులసి మొక్క ఇంట్లో ఉండడం అనేటువంటిది ప్రధానం. దాని తర్వాత ఎటువైపు పెట్టుకోవాలనేటువంటిది ముఖ్యం. అయితే తులసి మొక్క ఎప్పుడు నాటుకోవాలి అంటే సోమవారం కానీ, శనివారం కానీ, పంచమి తిథిలో కానీ, చతుర్దశి తిథిలో కానీ పెట్టుకోండి. ముఖ్యంగా ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది లోపు పెట్టుకోవాలి, లేదా సాయంత్రం ఐదున్నర తర్వాత చీకటి పడక ముందు పెట్టుకోవాలి. సాధ్యమైనంత వరకు ఉదయమే పెట్టుకోండి మొక్కను. అయితే ఒక మొక్కను పెట్టుకోవడము మంచిదే. వీలైతే లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు మొక్కలను కలిపి పెట్టుకుంటే లక్ష్మీనారాయణలకు పూజ చేసినట్టుగా ఫలితం వస్తుంది కనుక మీకు వీలైతే కనుక లక్ష్మీ తులసి, కృష్ణ తులసిని రెండు కలిపి కూడా పెట్టుకోవచ్చు. అయితే ఒకే మొక్క ఉన్నా కూడా తర్వాత మీకు ఇంకొక మొక్క అంటే లక్ష్మీ తులసి ఉన్నట్లయితే తర్వాత కృష్ణ కృష్ణ తులసి మొక్క దొరికినట్టయితే అది తీసుకొచ్చుకొని పెట్టుకోవచ్చు. వైస్ వర్స ఏదైనా కూడా మీకు ఒకటి ఉంటే ఇంకొకటి తీసుకొచ్చుకొని పెట్టుకోవచ్చు. రెండు కలిపి పూజ చేసినట్టయితే ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అయితే తులసి పూజ కూడా మనము ప్రతిరోజు మనకెప్పుడు వీలైతే అప్పుడు చేయడం కాకుండా ప్రతిరోజు కూడా తెల్లవారుజామున అంటే మామూలుగా ఎర్లీగా లేచినప్పుడు లేవగానే స్నానం చేయగానే స్నానం చేసిన తర్వాతనే మనం నీళ్లు పోయాలి. ఇది ముఖ్యమైనటువంటి నియమము. స్నానం చేయకుండా తులసిని ముట్టుకోకూడదు. అదేవిధంగా మనకు ఆ వివిధ రకాల అంటుముట్లు ఉంటాయి. ఇంట్లో పీరియడ్స్ వచ్చిన మహిళలు ఉంటారు. అంతేకాకుండా ఆ ఇప్పుడు చిన్నపిల్లలు అంటే పుట్టినప్పుడు ఆ ఆ దోషం ఒక పది రోజులు ఉంటుంది కదా, చనిపోయినప్పుడు ఆ దోషం ఉంటుంది. ఈ రకాల దోషాలు ఉన్నప్పుడు కూడా తులసిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోకూడదు. అంతేకాకుండా ప్రతిరోజు శుభ్రంగా దాని చుట్టూరు క్లీన్ చేసి చక్కగా నీళ్లు చల్లి ముగ్గు వేసి దీపం పెట్టాలి. ఈ దీపం పెట్టే ప్రక్రియలో కూడా చాలా మంది ఏం చేస్తున్నారంటే తులసి కోటకు కరెక్ట్ తులసి ముందరనే దీపాలు పెడుతున్నారు. మీరు పెట్టినటువంటి దీపం వల్ల ఆ చెట్టుకు హాని జరిగితే, అంటే తులసి దళాలు కాలిపోయినా లేదా చెట్టే కాలిపోయినా ఆ దోషం కూడా మనకే తగులుతుంది. పుణ్యం రాకపోగా పాపం వస్తుంది. అందుకోసం ఏంది అని అంటే ఎప్పుడు కానీ తులసి మనం కోట కనుక కొనుక్కున్నప్పుడు, ఇప్పుడు రెడీమేడ్ దొరుకుతున్నాయి కనుక ఇట్లా గూడులాగా ఉంటుంది కదా, కిందికి ఆ గూట్లో దీపం పెట్టాలి. లేదా కొంచెం ముందర ఎటువైపు కానీ కొంచెం ముందర సైడు కొంచెం ముందరికి పెడితే, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసి పెడితే కనుక ఆ ఆకులకు ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా ఉండేటట్టు పెట్టాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక చిన్న శిల, చిన్న రాయిని కూడా ఆ తులసి కోటలో మొదటి దగ్గర ఆ మొదల దగ్గర పెట్టి మనం రోజు పూజ చేసేటప్పుడు ఆ రాయి కూడా బొట్టు పసుపు కుంకుమలు వేసేసి తులసికి అయితే ఏ విధంగా వేస్తామో ఆ విధంగా వేసి నమస్కారం చేసుకొని పూజ చేయాలి. ప్రదక్షిణ చేసేటువంటి వీలున్న వారు అంటే ఇండిపెండెంట్ హౌస్ లో కొంచెం దాని మధ్యలో ఉండి మధ్యలో మనం చుట్టూరు ప్రదక్షిణ చేసుకునే కనుక వీలున్న వారు ఎప్పుడు కానీ దాని నీడను తొక్కకుండా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసి ప్రదక్షిణ చేయాలి. ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత శుభ్రమైనటువంటి ఫ్రెష్ వాటర్ పోయాలి. ఫ్రెష్ వాటర్ మనకు అవైలబిలిటీ లేవు అనుకుంటే, స్టోరేజ్ వాటర్ ఉన్నాయి మాకు అనుకుంటే కొంచెం ఒక చిటికెడు పసుపు నీళ్ళతోటి వేరే గ్లాసులో కలుపుకొని దాన్ని సంప్రోక్షణ చేసి ఆ నీళ్ళని అప్పుడు పోయాలి. ఈ విధంగా చేయాలి. చేసిన తర్వాత ఇంకొక ప్రధానమైనటువంటి నాకు నన్నటువంటి నన్ను అడిగినటువంటి క్వశ్చన్లలో తులసి దళాలు ఎప్పుడు తెంపాలి అని చెప్పేసి కొంతమంది అడగడం జరిగింది. అయితే ఆదివారము, మంగళవారము, శుక్రవారము, అదేవిధంగా అమావాస్య తిథి రోజున, పౌర్ణమి తిథి రోజున ఈ తులసి దళాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తెంపకూడదు. మరి ప్రతిరోజు విష్ణుమూర్తికి మరి దళాలు ఇష్టం కదా, మేము ప్రతిరోజు తెంపుకొని పూజ చేసుకుంటాం కదా స్వామి అని చెప్పేసి అంటే ఒక రోజు ముందే మీరు ఆ దళాలు తెంపుకొని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఈ తెంపుకునే విషయంలో కూడా తులసి దళాలను ఈ విధంగా గోర్లతో గిల్లడము లేదా కత్తెరలతోటి కట్ చేయడం అనేది పనికిరాదు. చాలా సున్నితంగా ఈ విధంగా పట్టుకొని చాలా సున్నితంగా వే గోర్లు తగలకుండా దాన్ని జాగ్రత్తగా తెంచి పక్కకు పెట్టుకొని వాటిని పూజ చేసుకోవాలి. అంతేగాని కట్ చేయకూడదు, అదే విధంగా గోర్లతోటి తెంపకూడదు. ఇది నిషిద్ధం, ఏ విధంగా కూడా పనికిరాదు. ఎందుకంటే మనం తులసిని ఒక దేవతగా మనము పూజిస్తున్నాం, అట్లాంటిది మనం గోర్లతోటి తెంపడం అనేది అసలు పనికిరాదు. తర్వాత మరి మధ్యాహ్నం పూట పూజ అస్సలు పనికిరాదు. ఉదయమే మ్యాక్సిమం తొమ్మిది గంటల వరకు, తొమ్మిది గంటల తొమ్మిది తర్వాత పూజ చేయకపోవడం మంచిది. తప్పనిసరి పరిస్థితిలో పది గంటల వరకైనా చేయొచ్చు, కానీ అంతకు మించి మరీ ఎండెక్కిన తర్వాత తులసి కోట దగ్గర పూజ పనికిరాదు. అదే విధంగా సాయంత్రం పూట కూడా అంతే. గోధూళి వేళలో మనము ప్రదోష కాలంలో, అంటే ప్రదోషకాలం అంటే పూర్తి సూర్యాస్తమయానికి ఇరవై నాలుగు నిమిషాల ముందును ప్రదోషకాలం అంటారు అనమాట. ఆ కాలంలో పెట్టుకోవచ్చు. ఐదున్నర అంటే అప్పుడప్పుడే చీకటి పడుతున్న టైంలో పెట్టుకోవచ్చు, కొంచెం చీకటి పడ్డాకనైనా పెట్టుకోవచ్చు. మరీ మూడు గంటలకో రెండు గంటలకో పెట్టుకోవడం కూడా పనికిరాదు. ఈ విధంగా తులసి నియమాలు ఉన్నాయి. మీరు ఎటువైపు ఉన్నా మీరు కొంపలు మునిగిపోయేది ఏమీ లేదు. తూర్పు దిక్కున్నా, పశ్చిమం దిక్కున్నా, ఉత్తరం దిక్కున్నా, దక్షిణ దిక్కున్నా, తప్పనిసరి పరిస్థితుల్లో దక్షిణ దిక్కున్నా కూడా ఎట్లాంటి దోషాలు లేవు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వచ్చిన తర్వాత చిత్ర విచిత్రాలైనటువంటి సమాధానాలు చెప్తున్నారు. అసలు తులసి అనేది మనకు దేవతా వృక్షాలలో చెప్పిన వాటిలో అత్యంత ప్రధానమైనటువంటిది తులసి మొక్క. తులసి, మారేడు, మన రాగి, రావి, జువ్వి, తర్వాత ఇటువంటి మన ఉసిరి చెట్లు, ఇటువంటి చెట్లు ఏవైతే దేవతా వృక్షాలని చెప్పినారో ఆ దేవతా వృక్షాల వల్ల మనుషులందరికీ ఉపయోగకరమైనది. అది కులాలకు మతాలకు సంబంధించిన విషయం కాదు. అది తులసి అనేది ఆక్సిజన్ ని ఎక్కువగా ఇస్తుంది. ఆక్సి తులసి ఉన్న దగ్గర ఆక్సిజన్ రిలీజ్ అనేది ఎక్కువ పర్సంటేజ్ లో వస్తుంది మిగతా వృక్షాల కన్నా. అందుకోసమే మనము ఆయుర్వేదిక్ కూడా అది పనికొస్తుంది. మనం తాగే నీళ్ళలో కూడా కొన్ని దళాలు వేసుకొని తాగొచ్చు. అది తీర్థం కాకపోయినా పర్వాలేదు, మనం రోజు రెగ్యులర్ గా వాడే మంచినీళ్ళు తాగే నీళ్ళలో కూడా రాగి బిందెల్లో మనం ఎప్పుడైతే ఎట్లయితే వాడుతున్నామో అట్లనే మనం తులసి దళాలు కూడా కొన్ని వేసుకొని తాగితే చక్కటి ఆ ఆరోగ్యం వస్తుంది. మనకు ఈ వాటర్ అనేది చాలా ప్యూరిఫై అవుతాయి. ప్యూరిఫై కావడానికి ఇటువంటి చిట్కాలు కూడా చాలా మంచిది. తర్వాత తులసి ప్రతి ఏజ్ వాళ్ళు కూడా తినొచ్చు. కనుక అంటే మామూలుగా మీరు తిన్నా కూడా నాలుక సంబంధించినటువంటి, గొంతుకు సంబంధించినటువంటి ఆ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. చాలా ఆయుర్వేదిక్ గా మెడిసిన్ గా యూజ్ చేస్తారు. ఇక ఆ చెట్టు నిద్రపోయింది అంటే చనిపోయింది అనుకోండి, అది పూర్తిగా ఎండేంత వరకు ఆగిన తర్వాతనే దాన్ని తీయాలి. అంతేగాని అది కొంచెం ఎండిపోయింది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు తీసేసి మళ్ళీ ఇంకో మొక్కను పెట్టకూడదు. పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే ఆ ఎండిపోయినటువంటి తులసిని కూడా తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నూట ఎనిమిది కానీ లేదా ఎన్ని వీలైతే అన్ని ఒక దండలాగా వచ్చేంత వరకు దాన్ని మంచిగా అందంగా కట్టి స్వామివారికి, విష్ణుమూర్తికి అలంకరించవచ్చు. చాలా మంచిది. అయితే అది మనకు వీలు కానప్పుడు ఆ ఎండిపోయినటువంటి తులసి చెట్లని మనము దగ్గరలో ఉన్నటువంటి ఆలయాల్లో హోమాలు చేసేటప్పుడు కనుక ఇచ్చినట్లయితే విశేషమైనటువంటి మంచి పుణ్యం వస్తుంది. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీకు దగ్గరలో టెంపుల్స్ కనుక లేకపోతే తీసి ఒక దగ్గర పెట్టుకొని మీరు పోయినప్పుడు ఆ టెంపుల్లో ఇవ్వండి. అయితే అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే తులసి కోట చాలా పవిత్రమైంది కనుక మీకు గుడిలోకి ప్రతిరోజు గుడికి వెళ్ళడానికి వీలు కాకపోవచ్చేమో కానీ ఇంట్లోనే కనుక తులసి కనుక కోట అంటే ఒకప్పుడు పెద్దగా కట్టుకునేది కనుక కోట, కనీసం మనకి ఉన్నటువంటి కుండి అనుకోండి, మనం తులసి చెట్టు పెట్టుకున్నటువంటిది ఏదైనా సరే దానికి శుభ్రంగా ఉంచుకోండి. ఫస్ట్ పరిశుభ్రంగా ఉంచుకోండి. దాని చుట్టూరు చక్కగా నీళ్లు చల్లి ముగ్గు వేసుకోండి. లేదా మనం ఇప్పుడు బాల్కనీలో స్టాండ్లలో పెట్టుకుంటున్నాం అంటే మనకు ముగ్గులు పెట్టుకునే పరిస్థితి కూడా లేదు అనుకుంటే కనీసం దానికే ఆ కుండికే అలంకారంగా చాలా శుభ్రంగా పసుపుతోటి రాసి దానికి అలంకారం చేసుకోండి. ప్రతిరోజు కూడా మీరు దీపం పెట్టుకోండి. దీపం అనేది చెట్టుకు కానీ దానికి కానీ తగలకుండా ఉండేట్టు అగరబత్తులైనా ఏవైనా కూడా మరి దాంట్లోనే కూర్చోకుండా చేయండి. పసుపు కుంకుమలు కూడా చాలా మంది ఏం చేస్తున్నారు అంటే ఆ చెట్టు మీదనే విసిరేస్తున్నారు. అది కాదు, పద్ధతి ప్రకారం కిందికి పాదాల దగ్గరనే వేయండి. ఏది చేసినా కూడా పాదాల దగ్గర వేయండి. నీళ్లు కూడా పాదాల దగ్గరనే పోయండి. శుభ్రంగా ఎప్పుడు కానీ చెట్టు చెట్టు చుట్టూ మంచిగా శుభ్రంగా ఉండేటట్టు చూడండి. రోజు దీపం పెట్టడం, రోజు నీళ్లు పోయడం ఎంత అవసరమో ఆ చెట్టు ఉన్నటువంటి కుండీ కానీ కోట కానీ శుభ్రంగా ఎండిపోయినటువంటి వాటిని క్లీన్ చేయడం, దాని చెత్త అంతా పడకుండా చూసుకోవడం చేయండి. ఇవి ప్రధానమైనటువంటిది. అది ఎంత శుభ్రంగా ఉండి ప్రతిరోజు దీపం అయితే ఎంత మంచిగా చక్కగా వెళ్తుందో ఇల్లు కూడా అంత మంచిగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీని లోపలికి రాకుండా చూస్తుంది. నెగిటివిటీని లోపలికి రాకుండా తులసి కోట కాపాడుతుంది. పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఆక్సిజన్ మనకి ఎక్కువగా సప్లై చేసేది తులసి చెట్టు. కనుక ప్రతి ఇంట్లో కూడా మీకు ఎంత కొద్ది ప్లేస్ ఉన్నా కూడా ఆ కొద్ది ప్లేస్ లో మీరు తులసి మొక్క పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఇంకా అయినటువంటి అనుమానాలు ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో చెప్పండి, తప్పకుండా దానికి సమాధానం చెప్తా. ఇట్లు మీ దక్షిణామూర్తి.